వాళ్ళకి తీయకుండా మధ్యతరగతికి కూడా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. హ్మ్. అదే అంటే నేననేది వాళ్ళే ఉండాలి అని అనుకుంటే మిగిలినోళ్ళని అంటే దాదాపు సగం మందైనా పోతాయి కదా పింఛన్లనేది.
అదే అనేది అట్లాగే సగం తీసేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ సగం తీసేటటువంటి సందర్భంలో టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళ వరకు ఉంచి వాళ్ళ అభిమానులు వాళ్ళవి వైసీపీ వాళ్ళే తీసేయచ్చు అందులో.
ఆహా! మళ్ళీ ఇందులో కూడా పార్టీ. హ్మ్. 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 హ్మ్.
అంటే యాజ్ ఫర్ నామ్స్ అయితే అనర్హులు ముప్పై లక్షలు ఉంటారు. ఎందుకంటే నీతి ఆయోగ్ చెప్పిన లెక్కల ప్రకారం రాష్ట్రం మొత్తం మీద కలిపితే ముప్పై లక్షలు, ముప్పై శాతం ఉన్నది.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది ముప్పై లక్షల కుటుంబాలు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఇస్తున్నటువంటిది అరవై ఏడు లక్షల కుటుంబాలకి.
ఆ! సగం పైగా అదే, అదే అంటున్నా.
కాబట్టి అలాగే రేషన్ కార్డులో చూసుకున్న కేంద్రం ఇస్తోంది ఎనభై ఐదు లక్షలు, మనం ఇక్కడ ఇస్తుంది ఒక కోటి నలభై ఏడు లక్షలు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దాదాపు అరవై లక్షలు అక్కడ అనర్హులు ఉన్నారు.
హ్మ్. అవును.
అవన్నీ తీసేస్తే గగ్గోలు ఎత్తిపోతుంది.
అవును.
అయితే ఈ అనర్హులు అనేవాళ్ళు ఎవరు? అట్లాగని కోటీశ్వర్లు కాదు, వీళ్ళు పేదరికానికి ఎక్కువ, ధనికానికి తక్కువ, అంటే మధ్యతరగతి ఓ రకంగా.
హ్మ్. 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 హ్మ్.
యాజ్ ఫర్ నామ్స్ అయితే అనర్హులే, మధ్యతరగతి కాబట్టి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ విషయం అయితే ఇప్పుడు వాళ్ళల్లో ఎంతమందిని తీసేస్తారంటే నేను అనుకోవడం అయితే వైసీపీకి సంబంధించినటువంటి అనర్హుల్ని తీసేసి వాళ్ళ పార్టీల వాళ్ళకి ఉంచుకోవడంతో పాటు వాళ్ళ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కొత్త వాళ్ళకి కూడా ఇచ్చుకోవచ్చు కొంతమందికి.
హ్మ్. హుహు. హ్మ్.
ఇచ్చుకుని టోటల్గా అరవై అరవై ఐదు దగ్గరే రన్నింగ్లో పెడతారేమో, మ్యాక్సిమం డెబ్బై.
హ్మ్. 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 హ్మ్.
ఏది ఈ కొత్తగా చెప్పిన పదిహేనుతో కూడా కలిపి మ్యాక్సిమం అరవై డెబ్బై మధ్యలో నడుపుతారు.
హ్మ్.
ఇంకా తగ్గిందనుకోండి అన్రెస్ట్ వస్తుంది స్టేట్లో.
హ్మ్. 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 ఒక అద్భుతమైన మద్యం పాలసీకి శ్రీకారం చుట్టబోతుందా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం? నిజంగా అంటే చాలామంది అసలు తొంభై తొమ్మిది రూపాయలకి క్వార్టర్ ఎలా ఇస్తారని కూడా ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు మీడియాలో.